కథాస్రవంతి.
శ్రీ జయంతి ప్రకాశ శర్మ గారు రచించి ప్రచురించిన Ayya koneru gattu Kathalu కథా సంకలనం నుండి పందెం కోళ్ళు కథ వినిపిస్తున్నవారు Pappu భోగారావు. మీసాలరాజు తన అసలు పేరు మర్చిపోయి చాలా కాలమైంది. ఆయనకి గెడ్డాలు మీసాలు వచ్చిన తర్వాత నుంచి సర్వత్రా ఆయన్ని మీసాలరాజు అనే పిలిచేవారు. కొన్ని తరాల నుంచి మీసాలరాజు పూర్వీకులు డెంకాడ అగ్రహారంలో ఉండేవారు. పేరుకు అగ్రహారమే కాని ఆ గ్రామంలో రాజుల కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. ఉన్న 200 గడపల్లో 140 గడపలు వాళ్లవే. అందులో చాలామందికి బంధుత్వాలున్నా ఎదురుపడితే పలకరింపుగా ఓ నవ్వు మాత్రమే ఉండేది. అయితే మిగతా వాళ్ళు ఎదురైతే మాత్రం మీసాలరాజు తండ్రి గజపతిరాజు గారు మీరు యాజులు, మేము రాజులం అంటూ పలకరించేవారు. ఆయనకి ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. వాళ్లలో అమ్మాయిలకి సాంప్రదాయం బాగా వంటపట్టి ఇంట్లోంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. అబ్బాయిలకు మాత్రం మగరాజుల అలవాట్లు బాగా వంటపట్టి ఊర్లో బలాదూరుగా తిరుగుతుండేవాళ్లు. చిన్న, బుచ్చి వంటి పేర్లు పెట్టి వాళ్ళని పిలిచేవారు. కానీ గజపతిరాజుగారి పెద్దబ్బాయిని మాత్రం మీసాలరాజు అని పిలిచేవారు. కారణం ఒక్కటే, అతగాడికి 12వ ఏటే గడ్డాలు మీసాలు వచ్చేసి. ఇంట్లో వాళ్ళకి ఆ పేరు ఇబ్బందిగా ఉన్నా అప్పటికే ఆ పేరు స్థిరపడిపోయింది. వాళ్ళ ఇంట్లో ఆడాళ్ళకి మగాళ్లతో ఎదురుగా నిలబడి మాట్లాడే అలవాటు లేదు. తలుపు చాటు నిలబడి మెల్లగా మాట్లాడేవారు. నిక్షేపంగా నృసింహరాజు పేరుండగా అది పక్కన పెట్టి ఆ దిక్కుమాలిన పేరు పెట్టి పిలవటం నాకేం నచ్చలేదు అంటూ వాళ్ళమ్మ వాళ్ళ నాన్న దగ్గర తలుపు చాటు నుంచి చాలాసార్లు వాపోయేది. ఇందులో మేమేమి చేయగలం, వారికి రావాల్సిన వయసులో కంటే అన్నీ ముందే వచ్చేయి అంటూ గజపతిరాజు గారు సెలవిచ్చేవారు. తాతల నాటి నుంచి వాళ్ళకి ఆ గ్రామం పులిమేరలో వందల ఎకరాల భూమి ఉండేది. తరం మారేసరికి 10-25 ఎకరాల భూమి అన్యాక్రాంతం అవడమో అమ్ముడుపోవడమో జరిగేది. మంత్రులు, సైన్యం, వందిమాగధులు ఉండేవారు కాదు. అయినా సరే ఇంటి ఖర్చులు మాత్రం ఆ స్థాయిలోనే ఉండేవి. నిజంగానే ఇంట్లో వాళ్ళందరూ సంపెంగ నూనె రాసుకునేవారు. వాడుకునే వస్తువులన్నీ ఖరీదువే ఉండేవి. ఖర్చుల విషయంలో ఎక్కడా రాజీ పడేవారు కాదు. ఇంట్లో నౌకర్లు, చాకర్లు ఉండేవారు. శుచి శుభ్రతకు పెద్దపీట వేసేవారు. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి తలుపు చాటున నిలబడి, రోజులు మారుతున్నాయి కదా, పిల్లల చదువు మీద దృష్టి పెడితే బావుంటుంది, అంతేగాని అలా గాలికి వదిలేస్తే పొలాలు కరగడమే గాని చేరడం ఉండదు అంటూ గజపతిరాజుగారి భార్య ఆయనకు వినపడేటట్టు చెప్పేది. అది నిజమే, కాని చదువు అబ్బాలి కదా అంటూ గజపతిరాజుగారు ఓ నవ్వు నవ్వేసేవారు.
అంతకీ మీసాలరాజును ఆ ఊర్లో 5వ తరగతి అవగానే విజయనగరం కస్బా హై స్కూల్లో చేర్పించారు. ఊర్లో 10-15 మంది పిల్లలు రోజూ సైకిల్ మీద స్కూల్కెళ్ళి వస్తూ ఉండేవారు. అలా 10వ తరగతి వరకు చదువు సాగి గట్టెక్కింది. గాని స్కూల్ ఫైనల్ పబ్లిక్ పరీక్ష మాత్రం చెట్టెక్కేసింది. అప్పటికీ 2-3 సార్లు మీసాలరాజు ప్రయత్నాలు చేశాడు. ఒక్క సోషల్ స్టడీస్ తప్పితే మిగతా సబ్జెక్టుల్లో 25 మార్కులకు దాటి వచ్చేవి కావు. సుపుత్రుడు ఆటల్లో ఫస్ట్ వస్తున్నా సరే చదువు ఎందుకు రావటం లేదో గజపతిరాజు గారికి అంతు చిక్కేది కాదు. ఏమిటి పంతులు గారు మావాడి చదువు సంగతి అని స్కూలు మాస్టర్లని అడిగి చూశారు. అబ్బే, మీ వాడికి చదువు మీద కంటే ఆటల మీదే ధ్యాస ఎక్కువ, ఎంత నూరినా ప్రయోజనం కనపడ్డం లేదు అంటూ వాళ్ళు పెదవి విరిచేవారు. ఇక స్కూల్ ఫైనల్ చెట్టెక్కినప్పటి నుంచి మీసాలరాజు దినచర్య మారిపోయింది. ఉదయాన్నే వంటి నిండా ఆవనూనె రాసుకుని ఓ గంటసేపు వ్యాయామం, మరో గంట కత్తి కర్రసాములు చేసేవాడు. ఆ తర్వాత ఓ గంట తమ పొలంలో ఉన్న దిగుడు బావిలో ఈత కొట్టి ఇంటికొచ్చి మళ్లీ స్నానం చేసేవాడు. అప్పుడు కడుపు నిండా టిఫిన్ చేసి ఇంటి పక్క ఖాళీ స్థలంలో కోడి పుంజులకి దాణా పెట్టి పందాల కోసం వాటికి తర్ఫీదిచ్చేవాడు. మధ్యాహ్నం భోజనాలు అవగానే మళ్లీ ఊర్లో పడి వాడి వయసు వాళ్లతో గోటీబిళ్ల ఆట నుంచి ఫుట్బాల్ వరకు ఆడుతుండేవాడు. రాత్రిపూట కుర్రాళ్ళందరూ సైకిళ్లేసుకుని విజయనగరం పోయి సినిమాలు చూసి ఏ అర్ధరాత్రి వేళకో ఇంటికి చేరేవారు. పోనీ ఇవైనా వచ్చాయి అని గజపతిరాజుగారు తృప్తి పడేవారు. పెద్దవాడిలాగే మిగతా వాళ్లు పాడైపోతారేమోనని గజపతిరాజుగారి భార్య భయపడేది. 1-2 సార్లు భర్త దగ్గర ప్రస్తావన తీసుకొచ్చినా వారేమి ఇప్పుడు పాడైపోలేదుగా అంటూ కొట్టిపారేశారు. పైపెచ్చు మన సాంప్రదాయాన్ని వారొక్కరే నిలబడుతున్నారు అంటూ అప్పుడప్పుడు సమర్థించేవారు కూడా. అయినా సరే మిగతా పిల్లల చదువుల విషయంలో కొంత జాగ్రత్త వహించి వారికి ఇంటి దగ్గరే ప్రైవేట్లు పెట్టించారు. ఆడపిల్లలు హైస్కూల్ చదువులకు రాగానే వాళ్ళకి రిక్షా పెట్టి రోజూ విజయనగరం పంపేవారు. దాంతో గజపతిరాజు గారికి ఇంట్లో శాంతి లభించింది. మెల్లమెల్లగా ఊర్లో రాజకార్యాలకి తాను వెళ్లడం మానేసి మీసాలరాజును పంపుతూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో ఆ ఊరికి పట్నం వాసనలు బాగానే అంటుకున్నాయి. పైపెచ్చు మీసాలరాజు కొన్నాళ్లు పట్నం వెళ్లి చదువు వెలగబెట్టడంతో వేషం మార్చాడు. ఆ వేషంలో రాచరికం ఉట్టిపడిది. మీసాలరాజు తలమీద జుత్తుకి దట్టంగా కొబ్బరి నూనె రాసి నాలుగు వైపులా నాలుగు కొండలు సృష్టించేవాడు. మీసాలకు సంపెంగ నూనె రాసి వాటిని సరిచేసేవాడు. ఆ మీసాలు అప్పుడు తెల్లని మొహం మీద నిగనిగలాడే నల్లని రామధనుస్సులా సాక్షాత్కరించేవి. అతను బెల్బాటం ప్యాంటు వేసుకుని, పెద్ద కాలరున్న చొక్కా టకప్పు చేసుకుని, బెత్తెడు వెడల్పున్న బెల్ట్ పెట్టి, కాళ్లకి టక్ టక్ అని శబ్దం చేసే బూట్లు వేసుకుని ఊర్లో తిరిగేవాడు.
గుడ్డిలో మెల్ల, ఈ విషయంలో తండ్రి సంప్రదాయం రాలేదు, వచ్చుంటే ఈ జన్మలో వాడికి పెళ్లి జరిగేది కాదు అని వాళ్ళ అమ్మ తృప్తిపడేది. తండ్రి పోలికలు కొడుక్కొచ్చి సాంప్రదాయం అంటూ ఆయనలా వేషం వేసుకుని తిరిగితే ఏ అమ్మాయి పెళ్లికి ఒప్పుకోదని ఆవిడ నమ్మకం. గజపతిరాజుగారు పెళ్లికి వెళ్ళినా కోడిపందాలకు వెళ్ళినా తెల్లటి గ్లాస్కో పంచె చిలక్కట్టు కట్టి తెల్లటి జుబ్బా వేసుకుని భుజం మీద మడత పెట్టిన కండువా వేసుకుని వంకీకర్ర చేత్తో పట్టుకుని కాలికి కిర్రు చెప్పులు వేసుకుని వెళ్లేవారు. ఆయన వస్తున్నట్టు ఆవిడ దూరం నుంచే తెలిసిపోయేది. రాజుగారు వస్తున్నారు అంటూ పలకరించడానికి ఎదురొచ్చేవారు. ఇక మీసాల రాజుకు పెళ్లి చేస్తే కాస్త బాగుపడతాడనే ఆలోచనకి ఆవిడొచ్చింది. సంబంధాలకి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మేనరికాలున్నాయి. వాళ్ళు ఆహా ఊహు అన్నా సరే ఊర్లోనే చాలా సంబంధాలు వస్తాయి. ఆ విషయంలో ఆవిడ కంగారుగా ఉన్నా మగమహారాజు వారికేం సమస్య అంటూ గజపతిరాజుగారు ధీమాగానే ఉండేవారు. పెద్దబ్బాయి ఉపనయనం అయితే గాని అమ్మాయిలకు పెళ్లి చేయలేం. పోనీ ఉపనయనం ఒక్కటే చేద్దామంటే మర్నాటి నుంచి సంబంధాలు వచ్చేస్తాయి. రెండు అయ్యేసరికి మన అమ్మాయిలకు వయసు మించిపోదు అంటూ భర్త చెవిలో తన మనసులో మాట వెళ్ళబుచ్చింది. అమ్మాయిలకి బొత్తిగా 18 ఏళ్లు రాకుండా పెళ్లి ఏమిటనే ఆలోచన రాజుగారిది. ఆ సమయంలోనే ఆ ఊర్లోనే ఉన్న బామ్మర్ది ఉదయాన్నే ఇంట్లోకొస్తూ, ఏం బావగారు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అంటూ సూటిగానే అడిగేశాడు. కొన్ని తరాల నుంచి ఆ ఊర్లో ఏ కుర్రాడికి పై ఊరి సంబంధాలు వచ్చిన దాఖలాలు లేవు. బీరకాయ పీచు సంబంధమో తెలిసిన వాళ్ళ అమ్మాయనో ఊర్లో ఊర్లోనే సంబంధాలు కలిసిపోతున్నాయి. అంచేతనే ఏదో సమయంలో బామ్మర్దొచ్చి ఆ మాట అడుగుతాడని గజపతిరాజు గారు ముందే ఊహించారు. అన్ని విషయాలు నీకు తెలుసుగా, పంతులు గారిని అడిగి ముహూర్తాలు పెట్టుకుందాంలే అంటూ గజపతిరాజు గారు గుబురు మీసాల్లోంచి నవ్వు కనపడనీయకుండా తలుపు పక్క నిలబడ్డ భార్య వైపు చూశారు. ఓసారి అబ్బాయి గారిని అడిగి, భార్య మాటలు పూర్తి కాకుండానే గజపతిరాజు గారు అన్నారు, ఇందులో వారిని అడగడానికేముంది, ఇంకా అడిగితే మీ మేనకోడల్నే అడగాలి. ఆ మాటలు వింటూనే ఆవిడ ఆశ్చర్యపోయింది. అలా ఆడవాళ్ల అభిప్రాయాలు తెలుసుకోవాలనే మాట తాను వినటం మొదటిసారి. భర్త మాటలు చాలా ఆనందాన్నిచ్చాయి. మేనకోడల్ని కోడలుగా చేసుకోవడం తనకు ఇష్టమే. కాకపోతే ఈ కాలం పిల్లల ఆలోచనలు ఎలా ఉంటాయో తెలియవుగా. మేనకోడలు చిన్నప్పటి నుంచి తనకు అలవాటైన పిల్లే, చలాకీగా ఉంటుంది. పెద్ద కళ్ళు, సూది మల్లా ముక్కు, గుండ్రటి మొహం, తెల్లటి శరీర ఛాయతో రెండు జళ్ల వేసుకుని లంగా ఓణి వేసుకుని లక్షణంగా కనపడుతుంది. మొహంలో కళ నడవడిక చూస్తే మనవాళ్లమ్మాయి అని ఎవరికైనా అనిపిస్తుంది. 2 రోజులకోసారి మగాళ్ళెవరూ లేని సమయంలో అత్తయ్యా అమ్మ ఇది ఇచ్చిరమ్మంది అంటూ వాళ్ల పెరట్లో కాసిన కూరగాయలో పిండి వంటో తీసుకొచ్చి ఓ అరగంట కబుర్లు చెప్పి వెళ్తుంది.
మగపిల్లలు ఎదురైతే తల వంచుకుని ముసిముసిగా నవ్వుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. తను ఆడపిల్లలతో కలిసి రిక్షాలో విజయనగరం వెళ్లి హైస్కూల్ చదువుతూ ఉండగానే ఇప్పుడు పెళ్లి ప్రస్తావన వచ్చేసింది. పెద్దబ్బాయి గారికి ఉపనయనం చేసి పెళ్లి చేసేస్తే వారు స్థిరపడతారు, అమ్మాయిల పెళ్లిళ్ళు చేయటానికి కూడా బావుంటుందని అనుకుంది. కానీ ఆయన మాటలకి తమ్ముడు ఏమంటాడో అని భయపడింది. పిల్లలకిందులో వేరే అభిప్రాయాలేముంటాయి బావగారు, మేము మా పిల్లలు మీ అడుగుజాడల్లో పెరిగిన వారమే కదా అంటూ బామ్మర్ది నవ్వు నవ్వాడు. దసరా పండగ అవగానే మాట్లాడుకుందాంలే అంటూ గజపతిరాజు గారు అప్పటికి విషయాన్ని వాయిదా వేశారు. ఈసారి కోడి పందాల బాధ్యతని గజపతిరాజు గారు కొడుక్కి అప్పచెప్పేశారు. దసరా పండగ ఇంకా 2 రోజులుందనగానే ఆయుధ పూజ చేసి ఊర్లో ఆయుధాలను ఊరేగింపుగా తీసుకెళ్లి అక్కడక్కడ విన్యాసాలు చేయిస్తారు. దసరా పండగ రోజు నుంచి 3 రోజుల పాటు కోడి పందాలు చాలా జోరుగా జరుగుతాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పందాలు చూడడానికి జనం వస్తారు. మీసాలరాజు గారు దగ్గరుండి అన్నీ నిర్వహించాడు. విజయనగరం నుండి మైకు, గ్రామ్ఫోన్ తెప్పించి సినిమా పాటలు వినిపిస్తూ మధ్య మధ్యలో పోటీ వివరాలను మైకులో చెబుతూ ఓ కొత్త వరవడిని తీసుకొచ్చాడు. ఏమైనా రాజుగారబ్బాయి రాజుగారబ్బాయే, ఈసారి పండగ బాగా జరిపించాడు అంటూ అందరూ మీసాల రాజుగారిని మెచ్చుకున్నారు. అమ్మయ్యా, అబ్బాయి గారికి బాధ్యతలు తెలిసాయి అనుకుంటూ గజపతిరాజు గారు మర్నాడే బామ్మర్దికి కబురు పెట్టారు. 2 నెలలు తిరగకుండానే మీసాలరాజు బ్రహ్మచారి అవతారం ఎత్తి మరో వారం తిరగకుండానే కత్తి పట్టుకుని గుర్రం ఎక్కేశాడు. ఆ ఊళ్ళో ఈ తరం వాళ్లలో జరగబోయే పెళ్లి అదే మొదటిది. గజపతిరాజు గారు చాలా అట్టహాసంగానే పెళ్లి జరిపించారు. గుర్రాన్ని కోరుకొండ సైనిక స్కూల్ నుంచి పెళ్లి గురించి తెప్పించారు. బ్యాండ్ మేళాన్ని విజయనగరం నుంచి రప్పించారు. కొడుకు తల మీద పాగా కట్టడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. మారిన కాలంలో పాగా నైపుణ్యంగా కట్టగలిగే వాళ్ళు ఎవరూ లేరు. చివరికి గజపతిరాజు గారే ఓ గంట సమయం తీసుకుని తలపాగా కట్టారు. మీసాలరాజుని పెళ్లి కొడుకుని చేసి గుర్రం మీద ఊరేగింపుతో ప్రారంభమైన పెళ్లి సందడి ఊరంతా వారం రోజుల పాటు ఉంది. రాజుగారు కొడుకు పెళ్లి బాగా జరిపించారు అంటూ ఊర్లో అందరూ గజపతిరాజు గారిని అభినందించారు. రెండు జళ్ల సీత కాపురానికి వచ్చిన తర్వాత ఇంట్లో వాతావరణం మారింది. తానే స్వయంగా మామగారికి ఉదయాన్నే కాఫీ అందిస్తూ ఎదురుగానే నిలబడి మాట్లాడుతున్నది. ఒక్కొక్కసారి అత్తగారికి మామగారికి మాటలు బట్వాడా చేసే బాధ్యత కూడా నిర్వహించేది. మీసాలరాజు ఇంటి పట్టున ఉండే సమయం ఇప్పుడు పెరిగింది. కత్తిసాము కర్రసాము మానేశాడు. గోటేబిళ్ళ ఆడడం మానేసి Cricket ఆడుతున్నాడు. రాత్రులు తిరగడం మానేసి ఇంటి పట్టునే ఉంటున్నాడు.
అలా తెలియకుండానే 5 సంవత్సరాలు గడిచిపోయాయి. గజపతిరాజుగారు ఆడపిల్లలకి పెళ్లిళ్ళైపోయి కాపురాలకు వెళ్ళిపోయారు. మగపిల్లలు పై చదువులకు విశాఖపట్నం వెళ్ళిపోయారు. మీసాలరాజుకి 2 ఆడపిల్లలు. వాళ్ల ఆటపాటలతో ఇల్లు కలివిడిగానే ఉంది. సరిగ్గా ఆ సమయంలోనే మీసాలరాజు తండ్రి దగ్గరకు వచ్చి అడిగాడు, బావాజీ, పిల్లల చదువు కోసం విజయనగరంలో కాపురం పెడదాం అనుకుంటున్నాను. మీరు కూడా నాతో వచ్చేస్తే బావుంటుంది. ఇక్కడ వ్యవహారాలు చూడ్డానికి నేను వస్తూ పోతూ ఉంటాను. నేనే ఇంకా చెబుదామని అనుకున్నాను. అయ్యకోనేరుగట్టు దగ్గర రాజుల వీధిలో ఇల్లు చూడమని కబురంపాను. మంచిది చూసి వెళ్ళండి. మేం మాత్రం రాలేం, ఇక్కడే ఉంటాం. వ్యవహారాలు చూసుకోవడానికి మీరు ఎలాగూ వస్తూ ఉంటారుగా, ఇబ్బందే ఉంటుంది. తండ్రి మాటలు వింటూనే మీసాలరాజు ఆశ్చర్యపోయాడు. బావాజీ ఏమంటారో అని భయపడ్డాడు. కానీ తండ్రి తన నిర్ణయాన్ని ఇట్టి అవగాహన చేసుకున్నారు. తమకంటే ముందుగానే తమకు సమస్యలు రాకుండా తల్లిదండ్రులు ఆలోచిస్తారని మీసాలరాజుకి అప్పుడే అర్థమైంది. వారం రోజులు తిరగకుండానే మీసాలరాజు విజయనగరం రాజుల వీధిలో కాపురం పెట్టేశాడు. సైకిల్ వదిలేసి స్కూటర్ కొన్నాడు. వారంలో 4-5 సార్లు డెంకాడ వెళ్లి వ్యవహారాలు చూసుకుని వస్తున్నాడు. పండగలకి పబ్బాలకి కుటుంబం అంతా కలిసెళ్ళి 4 రోజులు గడుపుతున్నాడు. పిల్లలకు తాతగారు ఊరు వెళ్లడం చాలా సరదాగా ఉండి సెలవుల తర్వాత మళ్లీ తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు ఇబ్బందిగా మొహం పెట్టేవారు. అందులో దసరా పండక్కి కోడి పందాలంటే పిల్లలకి మరీ ఇష్టం. మరో 2 రోజులు పందాలుంటే బావుంటుంది కదా తాతగారు అంటూ అడిగేవారు. ఇంటికి పెద్దవాడు కావడంతో మీసాలరాజు తరతరాలుగా వస్తున్న అలవాట్లని సాంప్రదాయాలని కాపాడడం తన బాధ్యతగానే భావించాడు. కాలగర్భంలో మరో 25 సంవత్సరాలు కలిసిపోయాయి. మీసాలరాజు తల్లిదండ్రులతో పాటు భూములు కూడా కాలం చేసి వెళ్ళిపోయాయి. అయినా సరే తరతరాలుగా వస్తున్న పండగ సరదాలని ఏదో విధంగా నిర్వహిస్తున్నాడు. కుటుంబ పోషణకి ఇబ్బంది ఉండడం లేదు గాని ఇతరత్రా ఖర్చులకి చేబదులు చేయవలసి వస్తోంది. ఇదివరకట్లా కోడి పుంజులను పెంచడం కుదరటం లేదు. పందాలప్పుడు డబ్బులిచ్చి పై ప్రాంతాల నుంచి పుంజులు తెప్పించి పోటీలు నిర్వహిస్తున్నాడు. అయితే మునుపటి వైభవం కనపడటం లేదు. దానికి తోడు ఈ మధ్యకాలంలో పోలీసుల జోక్యం ఎక్కువైపోయింది. చివరికి సాముగరిడీలు కోడిపందాలు ఊర్లో జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. పోలీసులకు దొరకకుండా గంటో అరగంటో పందాలు పెట్టుకోవాలి. అది ఏదో దొంగతనం చేస్తున్నట్టు అనిపించేది. రాను రాను పండగ వస్తున్నదంటే హుషారు లేదు సరికదా, పాత రోజులను తలుచుకుని బాధపడవలసి వస్తోంది. తండ్రి పరిస్థితి చూసి మీసాలరాజు కొడుకు ఆలోచనల్లో పడ్డాడు. తన ఎంబీఏ చదువుని తన వంశాన్ని సాంప్రదాయాలని నిలబెట్టడానికి ఎలా ఉపయోగించుకోవాలో అని 4 రోజులు తీవ్రంగా ఆలోచించి ముంబై రైలు ఎక్కాడు. అతని ఆలోచనల మీద చిన్నప్పటి కోడి పందాలాట బాగా ప్రభావం చూపింది. 6 నెలలు తిరిగేసరికి మీసాలరాజు గారు అబ్బాయి వార్తాపత్రికల హెడ్లైన్లో చోటు చేసుకున్నాడు.
దేశంలో బాగా జనరంజకంగా ఉన్న ఆట ఆడడానికి వివిధ దేశ విదేశాల ఆటగాళ్లను వేలంలో కొన్నాడు. వాళ్లని పోషిస్తూ వచ్చే దసరాకి 50 రోజుల పాటు జరిగే పోటీలో ఎలాగైనా తన జట్టు గెలవాలనే పట్టుదలతో వాళ్ళకి తర్ఫీదు ఇప్పిస్తున్నాడు. ఈ ఖర్చులను తట్టుకోవడానికి పెద్ద పెద్ద కంపెనీల స్పాన్సరింగ్ సంపాదించాడు. దేశంలో అతిపెద్ద పోటీ దసరా నాడే అట్టహాసంగా ప్రారంభమైంది. దేశ ప్రజలందరూ ఉత్కంఠతో టీవీల ముందు కూలబడ్డారు. మీసాలరాజు మాత్రం ఈసారి Cricket ఆటగాళ్లలో కోడిపుంజుని చూస్తున్నాడు. ఇవేమీ అర్థం కాని అయ్యకోనేరు నిశ్చలంగానే ఉంది. మీరింతవరకు పందెం కోళ్ళు కథ విన్నారు. రచన శ్రీ జయంతి ప్రకాశ శర్మ, వినిపించిన వారు Pappu భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.